డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారు కూటమి ప్రభుత్వాన్ని మరోసారి ఇరుకున పెట్టబోతున్నాడా అంటే అవునని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే గత ప్రభుత్వం అంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో తన మీద జరిగినటువంటి కస్టడీ హింసను మర్చిపోలేకపోతున్నటువంటి ఈయన అందుకు బాధ్యులైన వారిపై కూటమి సర్కార్ ఆశించిన స్థాయిలో చర్యలు తీసుకోవడం లేదు అని చెప్పేసి రఘురామకృష్ణంరాజు గారు అసంతృప్తిలో కూడా ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరో డిమాండ్ కూడా రఘురామకృష్ణంరాజు గారు తెర మీద కూడా తేవడం జరిగింది. అదేంటంటే, గతంలో తనను సిఐడి కస్టడీలో హింసించిన కేసులో నిందితుడిగా ఉన్నటువంటి గుడివాడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రధాన అనుచరుడిగా ఉన్నటువంటి కామేపల్లి తులసీబాబును మరో వ్యవహారంలో బుక్ చేసేందుకు రఘురామకృష్ణంరాజు గారు సిద్ధమయ్యాడు. ఎందుకంటే గతంలో ఏపీ సిఐడికి హైకోర్టులో క్రిమినల్ కేసుల విచారణలో న్యాయ సలహాదారుడిగా పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అనుచరుడు తులసీబాబుకి నలభై ఎనిమిది లక్షల ఫీజు కూడా చెల్లించినట్లు ఆయనకి తెలిసిందంట. ఆ వ్యవహారాన్ని ఆయన ఇప్పుడు తెర మీద కూడా తీసుకొచ్చాడు. అంతేకాదు, ఎలాంటి అర్హతలు లేని తులసీబాబుకు ఇంత అధిక మొత్తంలో ఫీజు ఎలా చెల్లించారు అని చెప్పేసి సిఐడిని కూడా ప్రశ్నించాడు రఘురామకృష్ణంరాజు. దీని మీద ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పాడు, దీని మీద కూడా విచారణ చేయండి, తులసీబాబు మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి ఆయన అడుగుతున్నాడు. అక్కడితో ఆగకుండా సిఐడి మీద ఈ విషయంలో ఏసీబీ దర్యాప్తు కోరుతానని చెప్పేసి రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడుతున్నాడు. త్వరలో ఏ మేరకు ఏసీబీకి లేఖ రాస్తాడు అని చెప్పేసి తెలియాలి. దీంతోనే ఇప్పుడు ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందో అని చెప్పేసి చూడాలి. ఇప్పటికే తన మీద కస్టడీ దాడి కేసులో నిందితులుగా ఉన్నటువంటి ఐపీఎస్లను సస్పెండ్ చేయడం లేదని చెప్పేసి రఘురామకృష్ణంరాజు గారు తీవ్ర అసంతృప్తిలో కూడా ఉన్నాడు. సిఐడి గతంలో తీసుకుంటే నిర్ణయాలను తవ్వి తీసి ఏసీబీ విచారణ కోరుతుండడం ఇప్పుడు ప్రాధాన్యత కూడా సంతరించుకుంటుంది. అదేవిధంగా రఘురామకృష్ణంరాజు గారు అనుకుంటున్నట్లుగానే ఏసీబీ ముందు ఈ డిమాండ్ పెడితే పెడితే అప్పుడు ఏపీ ప్రభుత్వంలో రెండు దర్యాప్తు సంస్థలుగా వాళ్ళంతా కూడా ఇరుకున పడరా? ఎందుకంటే ఒకవైపు ఏసీబీ, ఇంకోవైపు సిఐడి, రెండు కూడా కూటమి ప్రభుత్వానికి సంబంధించినవే.
ఇలా రఘురామకృష్ణంరాజు గారు అనుకుంటున్నట్లుగానే ఏసీబీ ముందు ఈ డిమాండ్ పెడితే అప్పుడు ఏపీ ప్రభుత్వంలో రెండు దర్యాప్తు సంస్థలు ఇరుకున ఇరుకున పడడం మాత్రం ఖాయం, దాంట్లో అయితే ఎటువంటి డౌటే లే. అప్పుడు బాధ్యులు ఎవరు? సీఎంఏ కదా, నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారే కదా. చంద్రబాబు నాయుడు గారిని ఇరుకున పెట్టడానికి రఘురామకృష్ణంరాజు గారు ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా తీసుకొస్తే పాపం చంద్రబాబు నాయుడు గారు ఉక్కిరి బిక్కిరి అయిపోడా? ఒకే కేసుని ఏసీబీ, సిఐడి ఇలా విచారణ చేస్తే వాళ్ళు ఒక రకంగా చేస్తారు, వీళ్ళు ఒక రకంగా చేస్తారు, లాస్ట్లో రిజల్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. అప్పుడేంటి పరిస్థితి? ఇవన్నీ కూడా గమనిస్తున్నారా లేదా తెలియదు కానీ మొత్తానికి అదే కూటమి ప్రభుత్వాన్ని రఘురామకృష్ణంరాజు గారు ఇరుకున పెట్టడానికి మరో వ్యూహం కూడా రచించేశాడు.